సంగారెడ్డి సెయింట్ ఆంథోనీ స్కూల్లో జిల్లా వైద్య వైజ్ఞానిక ప్రదర్శన 2024-2025 ఈ నెల 21, 22, 23 తేదీల్లో జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక మరియు జిల్లా స్థాయి ఇన్స్పైర్ అవార్డులు నిర్వహించి ఉన్నారు. మొదటి రోజుల్లో భాగంగా ఈ రోజు వైజ్ఞానిక ప్రదర్శన జ్యోతి ప్రజ్వలన చేసి కలెక్టర్ వల్లూరు క్రాంతి మరియు జిల్లా వైద్య విద్యాధికారి వెంకటేశ్వర్లు, సంగారెడ్డి మండల విద్యాధికారి విద్యాసాగర్, జిల్లా సైన్స్ అధికారి సిద్దిరెడ్డి ప్రారంభించారు. ఈ జిల్లా స్థాయి వైజ్ఞాన ప్రదర్శనలో సుమారు 750 వరకు ఎగ్జిట్ ప్రదర్శన నిర్వహిస్తారని నిర్వాహకులు తెలిపారు. పిల్లలందరూ బాగా చదవాలని, అలాగే ఏది కూడా బట్టి పట్టకూడదని, సబ్జెక్టుపై అవగాహన పెంచుకోవాలని, మార్క్స్ కోసం కాకుండా ఇష్టంతో చదవాలని, మీకంటూ ఓ గోల్ పెట్టుకుంటే మీరు అనుకున్న గమ్యానికి చేరుతారని, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా చిన్నప్పటి నుంచే విద్యార్థులకు సైన్స్ అండ్ టెక్నాలజీపై సబ్జెక్టుపై ఎక్కువ అవగాహన కల్పించాలని అన్నారు.
పాటైనా, మాటైనా, ఆటైనా, విద్య అయినా సరే అటువంటి వాతావరణంలో తీర్చిదిద్దుతున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ గారికి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొంది అందరి చేత గౌరవించబడినటువంటి భాస్కర్.
పర్లేదు సార్, మీకు వద్దని చెప్తలేరు. అంటే అందరికి విజిబుల్ ఉండేటట్టు తీయండి అంతే అని చెప్తున్నారు.
Now this, if I'm an unknown person, it will just buzz like that. But if I'm so this will buzz and then this AI sensor makes it black and white, which tells the blind person if it's phone or not. This can prevent the so like for it is black, it will alert the blind person. So like many times they get accidents and all, and they don't know who is in front of them. So this is also solving that issue. And other than that, it can also prevent kidnapping because the blind person can know who is in front of him exactly.
అంటే
మా పాఠశాల ఆవరణంలో పెరిగే గడ్డి మొక్కలను మరియు చిన్న చిన్న మొక్కలను కత్తిరించుకుంటూ
మీరు కాల్ చేసుకున్నారు కదా, మీకు ఎంత ఖర్చు వచ్చింది?
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నాం విషజే భవరోగిణాం నిధయ దక్షిణామూర్తయే నమః.
జయ జయ హే భగవతి సురభా, జయ జయ హే భగవతి ఈశ్వరి నాద బ్రహ్మమయీ తే గచ్ఛామః. జయ జయ హే భగవతి సురభారతి తవ చరణౌ.
Parents, very good afternoon to the organizers, DEO, Saint Anthony School Director, MEO Sangareddy. మనము జిల్లా స్థాయి జరగబోయే బాల వైజ్ఞానిక ప్రదర్శనలో నేడు మనం ప్రారంభించుకుంటున్నాము. ఈ ప్రదర్శనలో మొత్తం 545 స్కూళ్ళ నుంచి చిన్నారులు, విద్యార్థులు, పాఠశాల టీచర్సు పాల్గొంటున్నారు. మొత్తం 750 పైచిలుకు ప్రాజెక్ట్స్ ఈ 3 రోజులు జరగబోయే ఈ వైజ్ఞానిక ప్రదర్శనలో అందరికీ కూడా చూపించబోతున్నారు. దీంతో పాటు ఇన్స్పైర్ ప్రాజెక్ట్స్ కింద మొత్తం 95 ప్రాజెక్ట్స్, ఇది మొత్తం జాతీయ స్థాయిలో 3000 పైచిలుకు ప్రాజెక్ట్స్ ప్రదర్శిస్తే దాంట్లో 95 ప్రాజెక్ట్స్ మన జిల్లా నుండి సెలెక్ట్ అవ్వడం ఎంతో గర్వకారణం. సో దీని వెనుక విద్యార్థుల యొక్క ప్రతిభ, వారి యొక్క శాస్త్రీయ దృక్పథం మనకు కనిపిస్తూ ఉంది. అలానే వీరికి పాఠాలు చెప్పే టీచర్స్ వారిలో కూడా ఉత్సాహం మనకు కనిపిస్తూ ఉంది. సో మీ అందరికీ కూడా ఇంత గొప్ప ప్రదర్శన ఏర్పాటు చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాలురే రేపటి పౌరులు.
రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన, దానితో పాటు మరి ఇన్స్పైర్ సంబంధించినటువంటి సైన్స్ ప్రదర్శన మన జిల్లాలో దాదాపుగా ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేసుకొని తీసుకొని వచ్చినటువంటి విద్యార్థులు వారి యొక్క ఎగ్జిబిట్స్ దాదాపుగా 745 ఇప్పుడు తీసుకురావడం జరిగింది. 545 పాఠశాల నుంచి మరి ఆ పాఠశాల నుంచి రావడం జరిగింది. ఇవన్నీ కూడా మరి బాలల్లో శాస్త్ర విజ్ఞానాన్ని పెంపొందించాలి, సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారం దిశగా వారి ప్రాజెక్టుల రూపకల్పన ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ విజ్ఞాన ప్రదర్శనలు అనేటువంటివి దోహదపడతాయి.
మరి జిల్లా నుంచి గత సంవత్సరాల నుంచి కూడా సైన్స్ ఎగ్జిబిషన్స్ ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా మన సంగారెడ్డి జిల్లాకి మరి జాతీయ స్థాయిలో మరి తీసుకుపోయినటువంటి చరిత్ర ఉంది. అంటే ఇక్కడ జరిగేటువంటి వచ్చేటువంటి మరి ఈ సైన్స్ ఎగ్జిబిట్స్ ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా మనకు సమాజానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి అనేటువంటిది. అంతేకాకుండా గతంలో మన ప్రభుత్వ పాఠశాల నుంచి మరి ఎన్నికైతే జపాన్ స్థాయికి కూడా వారి యొక్క సైంటిఫిక్ టెంపర్ని, తర్వాత ఎక్స్పోజర్స్ని మరి అక్కడ కూడా చూపించాలి అనేటువంటి ఉద్దేశంతో మరి అప్పటి మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మరి ఆర్థిక సహకారం కూడా అటువంటి విద్యార్థులకు అనేటువంటిది అందించడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మరి మా జిల్లా నుంచి, మన జిల్లా నుంచి మరి ఎక్కువ స్థాయిలో రాష్ట్ర స్థాయికి, జాతీయ స్థాయికి ఎంపిక అవుతాయనేటువంటి ఉద్దేశంతో విస్తృతంగా ఈసారి మేము పాఠశాలలకు మరి వారికి ముందుగస్తూ సమాచారంతో ఎగ్జిబిషన్ యొక్క సమాచారాన్ని అందిస్తూ వారు ఏ అంశాల మీద మరి ప్రాజెక్ట్స్ తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశాన్ని కూడా మేము తెలియజేశాం. అందుకు మంచి స్పందన రావడం, దాదాపుగా 1000 ప్రాజెక్ట్స్ పైన వారి యొక్క రిజిస్ట్రేషన్ అనేటువంటి చేసుకోవడం జరిగింది. ఇప్పటికే మన దగ్గర 750 ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకొచ్చి మరి ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారు.
ఏరియాస్కి వలస వెళ్తున్నారు, అక్కడ సెటిల్ అవుతున్నారు. అర్బన్ ఏరియాస్ అన్నవి ఎక్స్పాండ్ అవుతున్నాయి, ర్యాపిడ్ అర్బనైజేషన్ జరుగుతూ ఉంది, పట్టణాలు పెరుగుతూ ఉన్నాయి. సో దీంతో పాటు కొన్ని కొత్త సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. కాలుష్యం పెరుగుతుంది, వాయు కాలుష్యం కానీ జల కాలుష్యం కానీ. గ్లోబల్ వార్మింగ్ అన్నది మానవాళికే ముప్పుగా నిలుస్తూ ఉంది. వివిధ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. సో వీటన్నిటికీ కూడా సస్టైనబుల్ సొల్యూషన్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. అవి కూడా లో కాస్ట్ అఫోర్డబుల్ సొల్యూషన్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. సో ఈరోజు థీమ్లో కూడా science and technology for sustainable future అని చాలా కరెక్ట్ థీము చిన్నారులకు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు. సో చిన్నప్పటి నుంచే సైన్స్ సబ్జెక్ట్ మీద పట్టు పెంచుకుంటూ, ఆసక్తి పెంచుకుంటూ, ఇటువంటి సమస్యలు సమాజంలో ఉన్నాయి, సో వీటికి ఎటువంటి సొల్యూషన్స్ మనము ఆలోచించాలి, ఎటువంటి సొల్యూషన్స్ మనము ప్రవేశపెట్టాలి అని ఒక కుతూహలంతో, ఒక ఆసక్తితో, క్యూరియాసిటీతో పిల్లలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే భారతదేశ భవిష్యత్ అంతా కూడా ఇక్కడే ఉంది, మీ చేతుల్లో ఉంది, మీరే భారతదేశ భవిష్యత్తు. సో మీరు బాగా చదవాలి, చదివేటప్పుడు అర్థం చేసుకొని చదవాలి. ఎప్పుడు కూడా ఏది కూడా బైహార్ట్ చేసి చదవకూడదు. కాన్సెప్ట్స్ అన్నవి సైన్స్, ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ ఇవన్నీ కూడా అర్థం చేసుకొని చదవాలి. ఎప్పుడు కూడా ఒక డౌట్స్ ఏమన్నా ఉన్నా క్లారిఫై చేసుకోవాలి. అంతేకాని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవడానికి మార్క్స్ కోసం అని చదవకూడదు. ఒక ఇష్టంతో చదవండి. మీకంటూ ఒక మంచి గోల్ ఏర్పాటు చేసుకోండి. తప్పకుండా మీరు ఒక మంచి దృఢ సంకల్పంతో చదువుకుంటే మీరు అనుకున్న గోల్ మీరు సాధిస్తారు. సో అందరికి కూడా ఒక శాస్త్రీయ దృక్పథం నెలకొల్పే విధంగా టీచర్స్ కూడా చిన్నారులో చిన్నప్పటి నుంచే మీ బోధనా పద్ధతులు కూడా ఆ విధంగా మార్చుకోవాలి. హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇస్తూ, కొన్ని ఫీల్డ్ విజిట్స్ ఏర్పాటు చేస్తూ పిల్లల్లో ఏదైతే సబ్జెక్ట్స్ నేర్పిస్తున్నారో అవన్నీ కూడా వారికి అర్థమయ్యే విధంగా చెప్పేలాగా వారితో కొన్ని ప్రాజెక్ట్స్ చేపిస్తూ ఈ విధంగా మీరు బోధన అన్నది చేస్తే ఇంకా కూడా పిల్లలు యాక్టివ్గా చదువుకుంటారు. సో దీంతో ఈ ప్రాజెక్ట్లో, ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేస్తున్న చిన్నారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.